చేస్తే తాట తీస్తాం, ఎక్కడే ఉన్నా కానీ వెతికి వెతికి మరి వాడిని జైలు లేపిస్తామని చెప్తాం.
హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ Srinu and welcome to Srinu T V. Mahipal అన్న వచ్చేసి అన్న మొన్న కూడా వచ్చారు పాపం, చాలా దూరం నుండి వేరే వేరే పెద్ద పెద్ద మీటింగ్సే ఉండే అండ్ ఎక్కడో అవసరం అంతను అయినా కూడా barrelakka ప్రచారంలో నేను ఉండాలి అండ్ నేను చెప్పేటువంటి ఆ నాలుగు మాటలు అందరికీ అర్థమవ్వాలి, నేను చెప్పే రీతి వేరుగా ఉంటుందని చెప్పేసి నాకు తెలిసి ఒక పది పదిహేను ఫ్లెక్సీలు ఏమో తీసుకొని వచ్చారు.
అవును, ఫొటోస్ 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 ఫ్లెక్సీలు పాంప్లెంట్స్.
ప్రతిదాన్ని ప్రతిదాన్ని ఓపెన్ చేసి ప్రతిదాన్ని ఓపెన్ చేసేసి ప్రతిదాని గురించి కూడా నీట్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. అండ్ మధ్య మధ్యలో కొన్ని కొన్ని డైలాగులు కూడా గట్టినే ఆడారు. చాలా అంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కానీ హండ్రెడ్ పర్సెంట్ ప్రభావితం చేసినాయి అన్నమాట. అండ్ ఇందాక మనం లైవ్ పెట్టినప్పుడు కానీ యూట్యూబ్ లైవ్ పెట్టినప్పుడు కానీ మహిపాలన్ వస్తున్నారా అండ్ చూపించమని చెప్పేసి అన్నారు. అన్న రియల్లీ thank యూ అన్న.
నమస్తే. srinutv ప్రభంజనం సృష్టిస్తుండు. ఇలా బర్రెలక్కకు మొదటి నుంచి ఉంటుంది srinutv. ఆయన ఇచ్చిన లైవ్లు అందరం చూసారు, చాలా మందిని షేక్ చేస్తున్నాయి. ఆ barrelakka ఏడిచిన మాటలు కానీ ఆమెను ఇబ్బంది పెట్టిన అన్ని కూడా మొట్టమొదటిసారిగా లైవ్లు వేయడము. ఇవాళ అనేక మంది మహబూబ్నగర్ నుంచి, శంషాబాద్ నుంచి, చేవెళ్ళ నుంచి, ఓ నా రాష్ట్ర నలుమూలల నుంచి, ఏపీ నుంచి కూడా వస్తున్నారంటే దాంట్లో srinutv కూడా చాలా ముఖ్యమైన పాత్ర ఉందని నేను చెప్తున్నా. మేము కూడా srinutv చూసినాం, చాలా కష్టపడుతున్నారు. ఒక పేద బిడ్డకు ఇంత అండగా ఉండడం అనేది ఆషామాషి కాదు. చాలామంది అనుకోవచ్చు వ్యూస్ వస్తాయి, డబ్బులు వస్తాయి, ఇలా వచ్చేదానికంటే ఖర్చులు ఎక్కువ ఉంటాయి. ఒక్కొక్క కారు మాట్లాడుకుని వస్తే పది ఇరవై వేలు అవుతాయి ఎడిటర్లకు, కెమెరామెన్ల కంటే. వచ్చేది తక్కువ, చేసేది ఎక్కువ. కానీ సమాజానికి మంచి చూపెట్టాలని చెప్పేసి వస్తారు. ఒక పేద నిరుద్యోగ బిడ్డ కొట్లాడుతుంది, నిరుద్యోగుల యొక్క కడుపు కాలితే ఎట్లా ఉంటుంది? అవసరమైతే బర్రెలు కొంటాం, అవసరమైతే ఎమ్మెల్యే కూడా పోటీ చేస్తామని ఇలా barrelakka ఒక తెలంగాణకే కాదు భారతదేశానికి ఛాలెంజ్ విసిరింది. ఈ కేసీఆర్ కంటే కూడా కొన్ని లక్షల రేట్లు ఎక్కువ ఫాలోయింగ్ ఉంది ఇలా బర్రెలక్కకు.
అవునన్న అవును,
ఈమె బర్రెలు మేపుకుంటా ప్రజలలో తిరిగింది, ఇప్పుడు కూడా ప్రజలలో తిరుగుతుంది.
హలో, జగిత్యాల జిల్లా ధర్మపురి కాన్స్టిట్యూషన్ నుంచి మన ఎక్స్ఎంపీ విలేకరులు కదా, ఆయన పర్సనల్ ఫాలోవర్ వెంకట అంజనా నేను
ఆ కేసీఆర్ ఫామ్ హౌస్లలో హెలికాప్టర్లలో పోతున్నాడు. ఇంకా ఆమెకు ఆకాశానికి భూమికి, ఆయన ఆకాశంలో గాలి మోటార్లు వేసుకొని తిరిగితే ఈమె రథం వేసుకొని చిన్నగా నడుచుకుంటూ ఇలా ఎస్బీఐ బ్యాంకు, గ్రామీణ వికాస్ బ్యాంకులో ఆమె అకౌంట్ బ్లాక్ చేస్తే ఒక సామాన్యురాలు అకౌంట్ను మరి ఎట్లా మళ్ళీ ఓపెన్ చేయాలని అది చేసుకుంటూ ఇటు చేసుకుంటూ ఆమె సరిగ్గా తిండి కూడా సరిగ్గా తింటలేదు, గొంతు కూడా బొంగురు పోయింది.
ఎస్పెషల్లీ barrelakka barrelakka అలియా శిరీష, ఆమె ఆయన ధైర్య సాహసాలకు మెచ్చుకొని ఇంత దూరం రావాల్సి వచ్చింది.
ఆమె ఖచ్చితంగా మేము మోరల్గా ఎథికల్గా మద్దతు ఇస్తాము. ఆమె మీద ఎవడన్నా దాడి చేస్తే
thank you thank you so much అన్న. నా కోసం చిన్న ఒక రెండు లైన్ల పాట, అక్కడ సౌండ్ కావాలి నాకు.
పాట అంటే మనం
నమ్మొద్దు బాబు కేసీఆర్ పాలన, నమ్మొద్దు అన్నో కేసీఆర్ పాలన, నమ్మొద్దు అన్నో కేసీఆర్ పాలన, నమ్మొద్దు చెలో కేసీఆర్ పాలన, దొంగల పాలన నమ్మొద్దు బాబు కలవకుంట్ల పాలన.
ఓకే అన్న, thank you అన్న.
నా పేరు Suresh Babu, అంతర్జాతీయ కళాకారుని. Germany, South Africa, India లవ్లో తిరిగి వచ్చాను.
Wow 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 wow
Maroju Veeranna, గదరన్న, Gorati Venkanna, belly లలితక్క చనిపోయినప్పుడు నెల రోజులు సుందర విజ్ఞాన కేంద్రంలో.
super. ఏ మామూలు కాదు అన్న, మామూలు కాదు, బుల్లెట్ లాంటి టైం వేసుకొని తిరుగుతున్నారు. అండ్ సాధ్యమైతే తొందరలో అవకాశం ఉండి అన్ని ఎలక్షన్లు అన్ని బిజీ అన్ని తగ్గిపోయిన తర్వాత సాధ్యమైతే మైపాల్ అన్నతో అండ్ మన టీం అందరితో కూడా ఒక వీడియో తీసుకుందాం, అవసరమైతే ఇంటర్వ్యూ తీసుకుందాము.
మా టీం మా టీంతో చేద్దాం చేద్దాం. శ్రీను టీవీను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్.
అండ్